Audio Jungle.
నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. రాజశ్రీ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం గౌరవ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు ఆ, మద్యం స్కామ్లో అరెస్ట్ అయిన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా మరియు రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పకడ్బందీగా అమలు చేస్తూ చట్టానికి వ్యతిరేకంగా ఎవరైనా చేసినట్లయితే వారి మీద కూడా మేము చట్టపరంగా చర్య తీసుకుంటాం. మరియు నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి గ్యాంబ్లింగ్లు కానీ, కోడి పందాలు కానీ, నెక్స్ట్ ఈ మధ్య జరుగుతున్నటువంటి రోడ్డు యాక్సిడెంట్ల కారణంగా ఈ మధ్యన జరుగుతున్నటువంటి రోడ్డు యాక్సిడెంట్ల కారణంగా ఆ వెహికల్ చెకింగ్ పెట్టడం, హెల్మెట్లు వాడాలని చెప్పడం, మస్ట్గా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, మన ఇన్సూరెన్స్ కూడా వాల్యూడ్ ఇన్సూరెన్స్ ఉందని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాం. కాబట్టి ఆ, ఈ రోజు నుంచి ఎవరైనా మోటార్ సైకిల్ మస్ట్గా హెల్మెట్ పెట్టుకుని, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకుని, బండి రికార్డ్స్ పెట్టుకుని, ఇన్సూరెన్స్ పెట్టుకుని ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా మాకు సహకరించాలని చెప్పి, మందు తాగి నడపొద్దని చెప్పి, మైనర్లు కానీ వాహనం ఇచ్చిన ఎడల ఆ బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మేము చట్టపరంగా చర్య చర్య తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.